దైవిక శక్తి ఉన్న మహిళల్లో మాత్రమే కనిపించే పద్దెనిమిది అరుదైన లక్షణాలు. ప్రపంచంలో కోట్లాది మంది మహిళలున్నారు. కాని వారిలో కొందరిలో మాత్రమే ప్రత్యేకమైన దైవిక శక్తి జాగృతమై ఉంటుంది. వీరు సామాన్యులలా కనిపించినా వీరిలో ఉన్న శక్తి అసాధారణమైనది. ఈ నిజం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియో పూర్తి వరకు చూడండి, ఎందుకంటే అరకొర జ్ఞానం ప్రమాదకరం. ముఖ్యంగా పదహారవ లక్షణం అత్యంత అదృష్టవంతురాలైన మహిళకు మాత్రమే ఉంటుంది. సాముద్రిక శాస్త్రం మరియు యోగశాస్త్రంలో చెప్పబడిన రహస్య దైవిక లక్షణాలు ఇవి. వీటిలో ఏదైనా ఒక లక్షణం మీలో ఉన్నా మీరు సామాన్యులు కాదు, సాక్షాత్తు శక్తి స్వరూపిణి. ఒకటి. బ్రాహ్మీ ముహూర్తంతో అనుబంధం. ఏ స్త్రీకి ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్య బ్రాహ్మీ ముహూర్తంలో ఎటువంటి అలారం లేకుండానే తనంతట తానుగా మెలకువ వస్తుందో వారిలో దైవిక శక్తి జాగృతమై ఉంటుంది. ప్రకృతియే వీరిని ఆ సమయంలో మేల్కొలుపుతుందని చెబుతారు. ఈ సమయంలో బ్రహ్మాండంలోని సానుకూల శక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకే వీరు అనుకున్న సంకల్పాలు చాలా త్వరగా సత్యమవుతాయి. రెండు. పిల్లలు మరియు జంతువుల ఆకర్షణ. మీరు గమనించే ఉంటారు, కొందరు మహిళల దగ్గరకు వెళితే ఏడుస్తున్న బిడ్డ కూడా వెంటనే ఊరుకుంటుంది.
You have to listen to the wind, not fight it.
లేదా మూగజీవాలు, ఆవు, కుక్కలు వీరిని చూస్తే తమంతట తామే ప్రేమతో దగ్గరకు వస్తాయి.
It feels alive in my hand.
ఎవరిలో దైవిక ప్రేమ మరియు సాత్విక గుణం ఉంటుందో వారి చుట్టూ ఒక ప్రభావలయం ఉంటుంది. దానివైపు ఈ అమాయక జీవులు ఆకర్షితమవుతాయని శాస్త్రం చెబుతోంది. మూడు. చేతిరుచి, అన్నపూర్ణమ్మ వరం. ఏ మహిళ అయినా వంట చేసినప్పుడు తక్కువ సామాగ్రిని ఉపయోగించినప్పటికీ ఆ వంట అమృతంలా రుచిగా ఉంటే అది సామాన్య విషయం కాదు. అటువంటి మహిళ చేతిలో అన్నపూర్ణమ్మ ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. వీరు వడ్డించిన భోజనం తింటే ఎంతటి వారి మనసైనా తృప్తి చెందుతుంది మరియు ప్రశాంతంగా మారుతుంది. ఇది వారిలో ఉన్న పోషించే దైవిక శక్తి యొక్క ఒక రూపం. నాలుగు. ముందస్తు సూచనలు అందడం. దైవిక శక్తి ఉన్న మహిళలకు భవిష్యత్తులో జరగబోయే సంఘటనల ముందస్తు సూచనలు ముందే లభిస్తాయి. కొన్నిసార్లు వీరు కన్న కలలు నిజమవుతాయి, లేదా ఎవరికైనా ఏదైనా చెడు జరగక ముందే వీరి మనసులో ఏదో తెలియని ఆందోళన లేదా ఒక రకమైన సంకేతం కలుగుతుంది. ఇది వీరిలో జాగృతమైన ఆరవ ఇంద్రియానికి స్పష్టమైన లక్షణం. ఐదు. చెట్టు చెమలతో అనుబంధం. దైవిక అంశ ఉన్న మహిళలు ముట్టుకుంటే ఎండిపోయిన మొక్క కూడా చిగురిస్తుంది. వీరు పెంచే తులసి మొక్క లేదా పూల మొక్కలు ఎప్పుడూ పచ్చగా ఉంటాయి మరియు త్వరగా పూలు పూస్తాయి. వీరిలో ఉన్న ప్రాణశక్తి ప్రకృతితో నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. ప్రకృతిమాత వీరిపై సదా ప్రసన్నురాలై ఉంటుంది. ఆరు. స్వస్థత చేకూర్చే స్పర్శ.
ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేనప్పుడు లేదా తలనొప్పి వచ్చినప్పుడు ఈ మహిళలు తమ చేతితో తల నిమిరినా లేదా ముట్టుకుంటే చాలు, ఆ నొప్పి వెంటనే తగ్గినట్లు అనిపిస్తుంది. వీరి స్పర్శలో ఒక రకమైన దైవిక హీలింగ్ పవర్ దాగి ఉంటుంది. ఇది తల్లులలో మరియు దైవిక కళ ఉన్న స్త్రీలలో ఎక్కువగా కనిపించే లక్షణం. ఏడు. సహజసిద్ధమైన సుగంధం. పద్మినీ జాతి స్త్రీల గురించి శాస్త్రాలలో ప్రస్తావన ఉంది. దైవిక శక్తి ఉన్న మహిళల శరీరం నుండి ఎటువంటి పర్ఫ్యూమ్ లేదా సుగంధద్రవ్యాలు లేకపోయినప్పటికీ ఒక రకమైన సహజమైన సౌమ్య సుగంధం, అంటే చందనం లేదా పూలవాసన వస్తుంటుంది. ఇది వారి అంతర్గత శుద్ధి మరియు సానుకూల శక్తికి సంకేతం. ఎనిమిది. వాక్సిద్ధి. ఇది చాలా శక్తివంతమైన లక్షణం. కొందరు మహిళలు కోపంలో తిట్టినా లేదా ప్రేమతో దీవించినా అది అలాగే జరిగిపోతుంది. దీన్నే వాక్సిద్ధి అంటారు. అందుకే పెద్దలు చెబుతారు, ఇంటి ఆడబిడ్డలను కన్నీరు పెట్టించకూడదని మరియు వారి నోటి నుండి చెడు మాటలు రప్పించకూడదని. ఎందుకంటే వారి నాలుకపై సరస్వతీదేవి అనుగ్రహం ఉంటుంది. తొమ్మిది. కష్టాల్లోనూ కుంగిపోని మనస్సు. ఎంతటి కఠిన పరిస్థితులు వచ్చినా, ఇల్లంతా కంగారుపడుతున్నా ఈ మహిళలు మాత్రం దీపంలా వెలుగుతూ అందరికీ ధైర్యం చెబుతారు. ఎంత పెద్ద కష్టం ఎదురైనా వీరు ధైర్యం కోల్పోరు. వీరిలో ఉన్న ధైర్యలక్ష్మి అంశ కష్టకాలంలో జాగృతమవుతుంది. వీరు సమస్యకు భయపడరు, బదులుగా ఓపికతో పరిష్కారం వెదుకుతారు. పది. నుదుటిపై తేజస్సు. ఎటువంటి మేకప్ లేదా ఆభరణాలు లేకపోయినప్పటికీ దైవిక శక్తి ఉన్న మహిళల ముఖంలో మరియు ముఖ్యంగా నుదుటిపై ఒక మెరుపు లేదా ఓజస్సు ఉంటుంది. వారిని చూడగానే గౌరవించాలని లేదా నమస్కరించాలని ఎవరికైనా అనిపిస్తుంది. ఇది వారి ఆత్మశక్తి ప్రభావం. ఇది కేవలం పుణ్యవంతులైన స్త్రీలలో మాత్రమే కనిపిస్తుంది. పదకొండు. నిష్కల్మషమైన కన్నీరు మరియు కరుణ. ఇతరుల కష్టాలను చూసినప్పుడు లేదా దేవాలయంలో దేవుని విగ్రహాన్ని చూసినప్పుడు భక్తితో ఎవరి కళ్లలో తనంతట తానుగా నీరు వస్తుందో వారి హృదయం చాలా పవిత్రమైనది.
సాధన अथवा भक्ति साधन साधंगे अर्चन ओम श्री साधना अथवा भक्ति साधन साधंगे
ఈ కరుణే దైవిక శక్తికి మూలం. దేవుడు ఇటువంటి నిర్మల మనస్సున్నవారిలో సదా నివసిస్తాడు మరియు వారి ప్రార్థనను త్వరగా ఆలకిస్తాడు.
अर्चन ओम श्री
పన్నెండు. పొడవైన నల్లని జుట్టు. పురాణాల ప్రకారం స్త్రీల జుట్టు కేవలం సౌందర్యం మాత్రమే కాదు, అది శక్తికి సంకేతం. ఏ స్త్రీకి సహజంగా పొడవైన మరియు నల్లని జుట్టు ఉంటుందో వారిలో అయస్కాంత శక్తి ఎక్కువగా ఉంటుందని నమ్ముతారు. వీరు తమ కుటుంబంపై వచ్చే ప్రతికూల శక్తిని అడ్డుకునే అసాధారణ సామర్థ్యం కలిగి ఉంటారు. పదమూడు. ఏకాంతం మరియు మౌనంపై ఇష్టం. దైవిక శక్తి ఉన్న మహిళలు అనవసరమైన కబుర్లు లేదా ఇతరుల నిందల్లో పాల్గొనరు. బదులుగా వారికి ఏకాంతంగా ఉండటం లేదా మౌనంగా ఉండటం ఇష్టంగా ఉంటుంది. ఈ మౌన సమయంలో వారు తమ అంతరాత్మతో సంబంధం ఏర్పరుచుకుంటారు. ఇది వారి ఆధ్యాత్మిక శక్తిని మరింత పెంచుతుంది.
పద్నాలుగు. తీక్షణమైన కళ్ళు. వీరి కళ్లలో ఒక రకమైన ఆకర్షణ మరియు ప్రశాంతత ఉంటాయి. వీరు ఎవరినైనా నేరుగా చూసినప్పుడు ఎదుటి వ్యక్తి మనసులో ఏముందో సులభంగా గ్రహిస్తారు. వీరి దృష్టికి అబద్ధాన్ని కనిపెట్టే మరియు సత్యాన్ని తెలుసుకునే ప్రత్యేక శక్తి ఉంటుంది. పదిహేను. అమితమైన ఓపిక మరియు క్షమాగుణం. ఇతరులు తప్పు చేసినా లేదా తమకు బాధ కలిగించినా వీరు సులభంగా క్షమిస్తారు. పగతీర్చుకునే గుణం వీరిలో ఉండదు. ఈ అమితమైన ఓపికే వీరిలో ఉన్న దైవిక లక్షణానికి సాక్ష్యం. భూదేవిలా వీరు అన్నింటినీ భరించే శక్తి కలిగి ఉంటారు. పదహారు. దైవిక కలల దర్శనం. వీరికి సాధారణ కలల కంటే భిన్నంగా దేవాలయాలు, దేవతలు లేదా పవిత్ర నదుల కలలు పదే పదే వస్తుంటాయి. కొన్నిసార్లు కలలో దైవిక శక్తులు వీరికి మార్గదర్శనం చేస్తాయి. ఇది వారి ఆత్మ ఉన్నత లోకంతో అనుసంధానమై ఉన్నదానికి సంకేతం. పదిహేడు. అందరినీ సమానంగా చూసే గుణం. వీరిలో హెచ్చుతగ్గులు అనే భేదభావం ఉండదు. పేదవారైనా లేదా ధనికులైనా వీరు అందరినీ ప్రేమ మరియు గౌరవంతో చూస్తారు. వీరిలో ఉన్న ఈ సమదృష్టే వీరిని ఇతరుల కంటే భిన్నంగా మరియు దైవికంగా చేస్తుంది. పద్దెనిమిది. దానా మరియు సేవాగుణం. తమ దగ్గర ఉన్నదాన్ని ఇతరులకు పంచడంలో వీరు సంతోషిస్తారు. ఎవరైనా సహాయం కోరి వస్తే నేదు అనని గుణం వీరిది. ప్రతిఫలం ఆశించకుండా సేవ చేసే వీరి ఈ గుణం సాక్షాత్తు మహాలక్ష్మి అంశ. దైవిక శక్తి అంటే కేవలం అద్భుతాలు చేయడం కాదు, బదులుగా అపారమైన ప్రేమ, త్యాగం మరియు అంతర్జ్ఞానంతో బ్రతకడం. ఈ పద్దెనిమిది లక్షణాల్లో మీలో ఏ లక్షణం ఉంది? కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే జై పరాశక్తి అని రాయడం ద్వారా ఆ దేవి కృపకు పాత్రులవ్వండి. ధన్యవాదాలు.